హలో హాయ్ అండి, welcome to Bakthi home four fifty ఛానల్కి తిరిగి స్వాగతం. ఈరోజైతే ఒక మంచి పాట పాడబోతున్నాను. ఈ పాట ఏమిటంటే, ఇంట్లో ధూపం వేసుకునేటప్పుడు, దేవుడి ముందర ధూపం వేసేటప్పుడు ఈ పాట పాడుకుంటూ ధూపం వేశారనుకోండి, మన మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నిజంగా మనం ఆ భగవంతుని ముందర నిలబడి సాక్షాత్తుగా ధూపం వేస్తున్నట్టు అనిపిస్తుంది. కావాలంటే మీరు కూడా ఈ పాట పాడుకుంటూ ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఎలా వచ్చిందనేది. ఇక పాటలోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. మీకు ఈ పాట అయితే నచ్చినట్లయితే, తెలిసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. ఇక అయితే పాటలోకి అయితే వెళ్ళిపోదాము. ధూపాము శివలింగ దూర్జాన బంగా శివ దూర్జాన బంగా, ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము, ధూపాము శివలింగ దూర్జాన బంగా శివ దూర్జాన బంగా, ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము. బహుజన్మ కృపలో చ పరిహారమైన శివ పరిహారమైన మహిషాచి ధూపాము మహదేవ నీకు, ధూపాము శివలింగ దుర్జాన భంగా శివ దుర్జాన భంగా, ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము. పాలించు మమ్మేలు పచ్చ కంటేశ శివ పచ్చ కంటేశ, నీలా సద్గురు రాజా నీకు ధూపాము శివ నీకు ధూపాము, ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ, ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము, ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ, ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము. ఇరవై సంఖ్యాల వీరా మహేశ శివ వీరా మహేశ, శరణాలింగాము మూర్తి నీకు ధూపాము శివ నీకు ధూపాము శివ నీకు ధూపాము ధూపాము శివలింగ దుర్జాన భంగా శివ దుర్జాన భంగా ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము. వాసన సుగంధ వాసనలిచ్చు శివ వాసనలిచ్చు దాసంగా ధూపాము ధవలాంగా నీకు వాసన సుగంధ వాసనలిచ్చు శివ వాసనలిచ్చు దాసంగా ధూపాము ధవలాంగా నీకు ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము. ముగ్గురయ్యలకెంతో మోదామైనట్టి శివమోదామైనట్టి గుగ్గూర ధూపాము గురురాజా నీకు గుగ్గూర ధూపాము గురురాజా నీకు ముగ్గురయ్యలకెంతో మోదామైనట్టి శివమోదామైనట్టి గుగ్గూర ధూపాము గురురాజా నీకు ధూపాము శివలింగ దుర్జాన భంగ శివ దుర్జాన భంగ ధూపాము ఇష్టలింగ నీకు ధూపాము శివ నీకు ధూపాము. జై నమో పార్వతిపతి హర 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 మహాదేవ శంభో శంకర. ఇంతేనండి. ఈ పాట అయితే మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేసుకుంటూ ఈ పాట అయితే పాడండి. మీ మనసుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. ఓం నమ శివాయ.